నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం S లెటర్‌తో ఉన్నవారి కోసం ఒక అద్భుతమైనటువంటి వీడియో చేసుకోబోతున్నాం. ఎందుకంటే S అని మన పేరులో మొదటి అక్షరంతో మనం ఏదైతే వ్రాస్తున్నామో వారి కోసం ఈ వీడియో వాళ్ళకొక అంకితమనే చెప్పుకోవాలి. ఎందుకంటే వాళ్ళకొక గుడ్ న్యూస్ కూడా మనం చెప్పబోతున్నాము. ఎందుకంటే వాళ్ళకి తొమ్మిది చాలా అంటే చాలా లక్కీ నంబర్. ఎవరికైతే తన మొదటి అక్షరంలో S అని వస్తుందో వారికి ఈ తొమ్మిదైన అక్షరం ఒక లక్కీతో లక్కీ నెంబర్ అన్నమాట. వాళ్ళకి ఈ లక్కీ నెంబర్ ఇంకా అదృష్టం ఏం తీసుకొని రాబోతుందంటే మాత్రం ఈరోజు తొమ్మిది, నెల తొమ్మిది, అలాగే రెండు వేల ఇరవై ఐదు, రెండు రెండు ప్లస్ ఐదు తొమ్మిది, ఇలా మనకి మూడు తొమ్మిదిలు రావడం అనేది చాలా అరుదు. అలాగే మన జీవితంలో కూడా ఎన్నో విషయాలు ఇప్పటిదాకా కూడా మా నా జీవితంలోని నేను ఏది సక్సెస్ అవ్వలేకపోయాను, జీవితంలో ఏది ముందుకు కదలలేకపోతుంది అంటే న్యూమరాలజీగానండి మనం చెప్పాలనుకుంటే ఈ నెంబర్స్ ఏదైతే ఉందో మనకి తొమ్మిది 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 అని రావడం ఈ S అనే అక్షరం వాళ్ళకి ఒక అద్భుతాన్ని తీసుకొస్తుంది వాళ్ళ జీవితంలోని. ఇక్కడి నుంచి కూడా వాళ్ళకి నాకు ఈ పని అవ్వట్లేదు అనుకునేది ఏది ఉండదు. ప్రతి విషయంలో కూడా వీళ్ళు విజయం సాధిస్తుంటారు. ఈ రోజు నుంచి కూడా వాళ్ళు అనుకునే ప్రతి పని కూడా. ఎందుకంటే గతంలో మనం చాలా చూసాం. సర్వసాధారణంగా S అనే లెటర్‌తో రాసి చూసుకున్నట్లయితే మాత్రం కుంభరాశి అవుతూ ఉంటుంటుంది. మరి వాళ్ళకి మనం ఎప్పుడు చూసినా సరే ఏ పని అవ్వకపోవడం కానీ, కొంచెం లేజీగా అవ్వడం, పని అవుతుంది కానీ కొంచెం చాలా నెమ్మదిగా అవ్వడం. అలాగే మనం అనుకునేటువంటి ఏదైతే కొన్ని కొన్ని సందర్భాల్లోని ఫ్యామిలీ రిలేషన్‌షిప్‌లో అవ్వచ్చు, ఫ్రెండ్‌షిప్‌లో అవ్వచ్చు, ప్రేమ విషయంలో అవ్వచ్చు, జీవితంలో స్టాండర్డ్ అయ్యే విషయంలో అవ్వచ్చు, వ్యాపార విషయంలో అవ్వచ్చు, ఇలాగ ఏదో దాంట్లోని మన జీవితంలో ఎక్కడో దగ్గర ప్రతి విషయంలో కూడా చిన్న చిన్న దెబ్బలనేవి మనకు తగులుతూ వస్తుంటాయి. మరి మనకి S లెటర్‌తో ఉన్నవారికి మనం చూసుకున్నట్లయితే మాత్రం మరి ముఖ్యంగా చదువుకునే విద్యార్థులకి చాలా అద్భుతంగా ఉంటుందండి. వాళ్ళ చదువు కానీ, వారి కెరియర్ జాబ్ విషయంలో కానీ, అలాగే వాళ్ళు అనుకునేటువంటి ఏదైతే నేను సాధించగలను, కరెక్ట్‌గా బాగా చదువుకొని ఉన్నత విద్య కోసం విదేశీయాలకు వెళ్దామని, లేదంటే విదేశీ ప్రయాణాలు చేసుకునే వారి కోసం కానీ, లేదంటే విదేశీల్లో ఉద్యోగం సాధించుకుందాం అనుకునేటువంటి వారి కలలు అన్నీ కూడా నెరవేరే అవకాశాలు ఉంటాయండి. మరీ ముఖ్యంగా హెల్త్ విషయంలో చాలా బావుంటుంది. హెల్త్ విషయంలోని వాళ్ళ ఆరోగ్యం అంటే చిన్న చిన్న ఇప్పటిదాకా మనకి కొంచెం కళ్ళు తిరగడం గానీ, బాగా వీక్‌నెస్‌గా ఉండడం గానీ, లెగడం అంటే మనం ఉదయాన్నే లెగడం అనుకుంటాం. కానీ అది ఆ పని కోసం లెగలేకపోవడం, ఉదయాన్నే లేజినెస్సు. హ్మ్. అంటే ఒళ్ళంతా నీరసంగా ఉండడం. ఇలా చాలా సింప్టమ్స్ S లెటర్‌తో ఉన్న వాళ్ళకి ఎక్కువగా ఉంటుంటాయి. ఇంట్లో కూడా తల్లిదండ్రులు ఎక్కువగా మనల్ని తిడతా ఉంటుంటారు, మందలిస్తా ఉంటుంటారు. మనం బేగా లెగం, బేగా ఏ పని కూడా మనకి బేగా అవ్వదు. ఎందుకంటే ప్రతి పని కూడా మనం చేసుకోలే ఎనకాతల నుంచి ఎవరో ఒకరు పుషప్ ఇస్తా ఉంటుండాలి. కానీ మన కెరియర్ ఈ రోజు నుంచి కూడా మనం అనుకునే విధంగా మన జీవితంలో మనం ఏదైతే సాధించాలని మనం ప్రగతి వైపు నడుచుకుంటున్నామో, ఆ విషయంలో అయితే మాత్రం చాలా అద్భుతంగా మనం జీవితం అనేది స్టార్ట్ అవ్వబోతుంది. అలాగే వ్యాపార రంగంలో ఉన్నవారికైతే ఇంకా మహా అద్భుతంగా ఉంటుంది. బిజినెస్ అనేది అంచెలంచెలుగా కూడా వీళ్ళు పెంచుకునే అవకాశం ఉంటుంది. మంచి సెంటర్‌లో ఉంది. ఇప్పటిదాకా కొంచెం బిజినెస్ అనేది అంతంత మాత్రలో ఉంది. చాలా ఇబ్బందులు పడుతున్నారు. మనీ క్యాష్ రొటేషన్ కూడా ఇబ్బందులు పడుతున్నారు. అలాంటి వారికి కూడా ఈ రోజు నుంచి కూడా వాళ్ళు వ్యాపార రంగంలో అద్భుతమైనటువంటి ప్రతిభ కనబరుస్తారు. అంటే మాట తీరు మంచి మాట తీరు ఉంటే ఎక్కడైనా వ్యాపారం బావుంటుందంటారు. అలాంటి మాట తీరుతోటి వీరు అవతల వాళ్ళని ఆకట్టుకొని వ్యాపారాన్ని ఇంకొంచెం బెటర్ దెన్‌గా వాళ్ళు ముందుకు తీసుకెళ్ళడానికి అవకాశం కూడా ఉంటుంది. ఇలా ఒకటి కాదు, రెండు కాదు అన్ని రంగాల్లో ఉన్నవారికి కూడా ఈ S లెటర్‌తో ఉన్నవాళ్ళు అన్ని రంగాల్లో కూడా ఉన్నవారందరికీ కూడా ఒక అద్భుతం అనేది చూస్తున్నాం. అందులోని S లెటర్‌తో ఉన్నవారికి కొంచెం నరఘోష, నరదిష్టి అనేది కూడా చాలా ఎక్కువగా ఉంటుందండి. మరీ ముఖ్యంగా వీళ్ళని చూసి ఏడ్చేవాళ్ళు చాలా ఎక్కువ మందుంటారు. చాలా ఎక్కువ మంది. ఒక ఫ్యామిలీ పరంగా మనం చూసుకున్నట్లయితే మాత్రం వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్‌షిప్ చాలా అద్భుతంగా ఉంటుంది. పిల్లలు, కుటుంబం వీళ్ళకి ఇదే ప్రపంచం అండి వీళ్ళకి. అలాంటి ప్రపంచం మీద మనల్ని చూసి ఇంకా అంటే నన్ను చూసి ఎవరు ఏడుస్తారు? నాదో చిన్న జీవితం అని మనం అనుకుంటాం. కానీ ఎదుటివారు వీడికి దగ్గర ఏమీ లేదు. అయినా సరే ఈడు ఎంత చక్కగా, ఎంత హ్యాపీగా, ఎంత సంతోషంగా ఉంటున్నాడు. నా దగ్గర ఇంత డబ్బుంది. నా దగ్గర ఇంత డబ్బుంది, ఇంత బలం ఉంది. అయినా సరే నేను సంతోషంగా ఉండలేకపోతున్నానే అని చూసి మనల్ని చూసి ఏడవడం. మనం చాలా సింప్లిసిటీగా ఉంటాం. మనం ఆల్రెడీ చాలా అందంగా ఉంటాం. S అనే లెటర్‌తో ఉన్నవాళ్ళు ఆల్రెడీ చాలా అందంగా ఉంటారు. వాళ్ళ మాట తీరు అవ్వచ్చు, వాళ్ళు మాట్లాడే విధానం అవ్వచ్చు, అందరికీ నచ్చుతుంది. అలాగే సంఘంలో గౌరవం అన్నీ కూడా చాలా చక్కగా ఉంటాయి. ఇన్ని గుణాలున్న మనకి మన మీద ఏడవకపోవడం అనేది మాత్రం ఒక ఆశ్చర్యకరమైన విషయం. ఎందుకంటే కంపల్సరీగా ఏడుస్తూ ఉంటారండి. మనం ఎదిగే ప్రతి విషయంలో కూడా మనల్ని లాగేవాళ్ళు, మన మీద పడి ఏడ్చేవాళ్ళు, మన వల్ల లాభపడి కూడా మనం పాడైపోవాలని కోరుకునేవారు కూడా హండ్రెడ్‌కి తొంభై శాతం ఉంటారండి. మరి ఏంటో గాని పాపం S లెటర్‌తో ఉన్న వాళ్ళకి ఎప్పుడు కూడా ఎవరో ఒకరు ఎనకాతల నుంచి ఏదో ఒకటి లాగుతూనే ఉంటారు. అంటే జీవితంలో మనం పైకెళ్దాము, కష్టపడదాము, మంచి ఉన్నత స్థితికి వెళ్దాం అనే స్థాయికల్లా ఎవరో ఒకరు ఏడుపు ద్వారా, నరఘోష ద్వారా, నరదిష్టి ద్వారా కూడా మన మీద చెడు ప్రయోగాలు ఇలా ఒకటి కాదు, రెండు కాదు, ప్రతి విషయంలో కూడా మన జీవితంలోని ఎన్నో రకాలుగా శత్రువులుగా ఏర్పడి మన జీవితంలో అడుగడుగుని కూడా వీళ్ళు మనల్ని ఎదగనివ్వకుండా కూడా చేసేటువంటి మనుషులున్నారు. మరి వీళ్ళందరికీ కూడా మనం ఒకటే చెప్తున్నాం. ఈ నెల ఈ తొమ్మిది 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 ఏదైతే వచ్చిందో ఇది సామాన్యం కాదండి. మన జీవితంలోని మనం ఎ- హ- మంచి రేంజ్‌కెళ్ళడానికి, మంచి ఉన్నత స్థితికి రావడానికి ఒక అద్భుతమైనటువంటి వరం అనే చెప్పుకోవాలి. మంచి కాన్ఫిడెన్స్ ఇస్తుందండి. ఈ అంకెలనేవి ఒక మనిషికి మంచి కాన్ఫిడెన్స్ ఇస్తాయి. అలాగే నేను ఎవరు ఎంత ఏడ్చినా, నా మీద ఎవరు ఎన్ని రకాలుగా ఎన్ని ప్రయత్నాలు చేసినా, నేను అనుకునే లక్ష్యం వైపు మాత్రం నేను వెళ్ళగలను అనేటువంటి శక్తి ఆ భగవంతుడు పరమేశ్వరుడు వీళ్ళకిస్తాడండి. అలాగే వీళ్ళ మీద ఉన్నటువంటి దుష్ట శక్తులన్నీ కూడా తొలగిపోయి వీళ్ళ జీవితం అనేది కూడా చాలా అద్భుతంగా వీళ్ళ జీవితంలో ప్రేమ విషయంలో అవ్వచ్చు, మ్యారేజ్ విషయంలో అవ్వచ్చు, తల్లిదండ్రులను చూసుకునే విషయం అవ్వచ్చు, తల్లిదండ్రులు పిల్లల మీద చూపించే ప్రేమ అవ్వచ్చు, అలాగే స్నేహితులు, బంధువులు ఇలా అందరుగా కూడా అందరూ కూడా వీళ్ళని ప్రేమించే విధంగా వీళ్ళు వాళ్ళందరినీ కూడా వీళ్ళు తిప్పుకుంటారండి. ఎందుకంటే వీళ్ళకి మాట చాతుర్యం చాలా అద్భుతంగా ఉంటుందండి. ఎందుకంటే ప్రతి విషయంలో కూడా, ప్రతి విషయంలో కూడా వీళ్ళు విజయం సాధించే విధంగా వీళ్ళు ముందుకు కదులుతా ఉంటారు. చిన్నప్పటి నుంచి కూడా మనకు తెలుసు ఎస్ లెటర్‌తో ఉన్న వాళ్ళు ఎన్నో కష్టాలు పడడం, ఎన్నో బాధలు పడడం. అయినప్పటికీ కూడా మనల్ని వెంటాడే శత్రువులు మన చుట్టూనే ఉంటారండి. ఎప్పుడు కూడా మన శత్రువులు ఎస్ లెటర్‌తో ఉన్న వాళ్ళకి శత్రువులు ఎక్కడో ఉండరండి. మన చుట్టూనే ఉంటారు. మన బంధువర్గంలో ఉంటారు. మన బ్లడ్ రిలేషన్‌షిప్‌లోనే ఉంటారు. మనల్ని ఏదో ఒక రకంగా మనల్ని కిందనే తొక్క తొక్కాలి, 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 తొక్కాలి అనే విధంగానే అందరూ ప్రయత్నిస్తా ఉంటుంటారు. కానీ మనం ఒక బంతిని నేల మీద ఇసిరి కొడితే ఎంత పైకి లెగుస్తుందో, అలా మనం కూడా మనల్ని ఎంతగా తొక్కాలనుకుంటారో మనం అంత పైకి లెగిసి అందరిని కూడా మనం ఔరా అనిపించుకునే విధంగా మనం అత్యున్నత స్థాయికి వెళ్తాం. అందుకే ఈ రోజుల్లో మీరు చూస్తే నమ్మరు గాని ఎస్ లెటర్‌తో ఉన్నవాళ్ళు పెద్ద పెద్ద రాజకీయ నాయకుల దగ్గర నుంచి, మంచి బిజినెస్ మ్యాన్ దగ్గర నుంచి, ఒక మంచి కంపెనీలో హెచ్ఆర్, సీఈఓల దగ్గర నుంచి మంచి రేంజ్‌లో ఉంటారండి. ఎందుకంటే వీళ్ళు పడేటువంటి కష్టం ఏదైతే ఉందో అది వీళ్ళు కృషికి తగ్గట్టుగా వీళ్ళ జీవితాన్ని మలుచుకోవడం.
ప్రతి ఎన్నో దెబ్బలు తింటారండి వీళ్ళు జీవితంలో, ఎన్నో దెబ్బలు తింటారు. అవన్నీ కూడా తట్టుకొని నిల్చొనివ్వడం అనేది మాటల విషయం కాదండి. ఈ రోజుల్లో చిన్న విషయం కాదు. కానీ వీళ్ళు ఎంత వీళ్ళ నైపుణ్యం చూడొచ్చు. వీళ్ళని వీళ్ళని చూసి మేము ఒక పది మంది నేర్చుకోవచ్చు. జీవితం అంటే ఎలా ఉంటాది? ఏం బతుకు బతికాడురా అంటుంటాం చూసారా చాలా మందిని. మన S లెటర్‌తో ఉన్న వాళ్ళని కూడానా రాజులా బతికాడురా ఉన్నంత కాలం అంటారండి. అలా ఎవరి దగ్గర కూడా తలదించుకోకుండా, ఎవరి దగ్గర కూడా చేయి చాపకుండా, జీవితంలోని అసలు ఓటమనేది దగ్గరికి తీసుకొని రాకుండా, చాలా జీవితం అనేది చాలా చక్కగా వెళ్తుంటదండి వీళ్ళది. అలా మలుచుకుంటారు కూడా. చాలా విషయాలు తెలుసుకుందాం. మరీ ముఖ్యంగా ఈరోజు మన S letter కోసం తెలుసుకున్న చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఎందుకంటే మీకు తొమ్మిది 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 మీకు ముందుగా చెప్పినది సామాన్యమైనది కాదు ఈ నెంబర్. మీ జీవితాన్ని ఒక ఉన్నత శిఖరానికి తీసుకెళ్ళేటువంటి ఒక అద్భుతమైనటువంటి నెంబర్. ఈ రోజు వచ్చింది. ఈ రోజు నుంచి మీ జీవితంలోని అనేక రకమైనటువంటి మంచి మంచి మలుపులు ఆ పరమేశ్వరుడు మీ కుటుంబాన్ని, మీకు నిండు నూరేళ్ళ ఆయుష్తో పాటుగా, ఆరోగ్యంతో పాటుగా, మరి ముఖ్యంగా ఆర్థిక వృద్ధి, మీ చేతికి ధన సహాయం అన్నీ కూడా పుష్కలంగా ఇచ్చే అవకాశాలున్నాయి. మీ పిల్లల కెరియర్ గానీ, జాబ్ విషయంలో గానీ చాలా అద్భుతంగా ఉంటుందని మీరే చూస్తారు. ఉంటానండి. మీ Dilip. Please, please subscribe my channel. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ్ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను.